సిద్దిపేట శ్రీశూద్ర గంగతో పావనమైనది. మహాకవి గుర్రం జాషువా అంటాడు, కవిని గనిన తల్లి గర్భంబు ధన్యంబు కృతిని పొందువాడు మృతుడు గాడు. ఈ కృతి మీరు అట్లా అజరామరమైన ఒక గొప్ప శాశ్వత కీర్తి ఉన్న మీకు ఈ పుస్తకం వేసినందుకు కూడా చాలా గొప్ప కీర్తి ఉంటుందన్న. అట్లాగే ఈ గంగా గురించి గుర్రం జాషువా ఇంకొక ఖండికలో కూడా అంటాడు, ఇంతదాకా అన్నగారు కూడా చెప్పారు. సింధు గంగా నది సింధు గంగా నది గురిని బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలెంతరాలు మా భరతమాత సకల సంపత్ సమేత అని సింధు గంగా నది తీరాన గురిని బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలెంతరాలని గంగా నది కీర్తికాంక్షను అమోఘంగా తెలియజేశాడు. సో అట్లా మరొకసారి ఈ శూద్రుల ద్వారానే నిన్నటికి నిన్న జ్యోతిబా పూలే పుట్టిన దినం, ఈ దేశానికి దళితులు ప్రాణం, వారి శ్రమ జీవితమే రక్తనాళాలు అన్నాడు ఆయన. సో అలాంటి మరి మహనీయులు జన్మించిన, శూద్ర మహనీయులు జన్మించిన ఈ మాసంలో సిద్దిపేటలో పెట్టడం నిజంగా పావనమైందన్న, ఇది నా హృదయపూర్వకమైన చెప్తున్నాను. అట్లాగే విష్ణుప్రసాద్ అన్న గారి ఆ పుస్తకం తెగ మురిసే మేక, ఇందులో వర్తమాన సాహిత్యాన్ని నిప్పులు జరిగిన పొద్దు మీద నిలుచుండి కవిత్వం రాస్తున్న కవి విష్ణుప్రసాద్ గారు. వారు చూసిన విన్న బాధల్ని బాధగా విడిచిపోలేదు. ఆయన బాధల్ని తుడచడానికి మాత్రమే తన కలమెత్తాడు, గలమెత్తాడు. నిజంగా జర్నలిస్టు. పత్రికొకటి ఉన్న 10,000 సైన్యము, పత్రికొకటి ఉన్న మిత్రకోటి అన్నారు. అలాంటి పత్రికను ఒకవైపు కళాన్ని అన్న అవునన్న అవును, పత్రిక ఒకటి ఉన్న 10,000 సైన్యం అంటూ పత్రికను అక్షరాన్ని చేబూని నిరంతరం ప్రజల పక్షాన ఉంటూనే తన వ్యాసాలతోటి మరి అనేక కవితలతోటి మేల్కొల్పుతున్నాడు. నిజానికి ప్రతి కవిత కూడా ఒక నిప్పు కణిక. అన్నగారు నిప్పులవాగాని ఎట్లా పెట్టాడో ఇందులోని పోయమ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ అద్భుతాన్ని మరి ఇక్కడ చెప్పడము చాలా తక్కువ సమయము అయినప్పటికీ కూడా నేను కొంత చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆయన ఈ మధ్యకాలంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి అనేక అంశాలను తడిమాడు. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా ఉంటున్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత ఏదో జరుగుతుంది, ఏదో జరిగిపోతుంది, ఏదో మేలు జరుగుతుందని అనుకున్న ప్రజలకు ఏది జరగలేదు, ఏది జరగాలో అది అక్షరాలతో మేల్కొల్పుతున్నాడు. కాబట్టి వీరు చెప్పేది కష్టజీవికి ఇరువైపులా నిలిచి ఉన్నవాడే కవి అన్నాడు సార్. కష్టజీవుల గురించి రాశాడు, మల్లన్న సాగర్లోని దుఃఖాల గురించి రాశాడు. ఈ 10 ఏళ్ల కాలంలో మరి ఏ విధమైనటువంటి లోటుపాట్లు ఉన్నాయో చాలా చక్కగా చర్చించాడు. అదే సందర్భంలో స్థానిక పరిస్థితుల నుంచి మొదలుకుంటే అంతర్జాతీయ పరిస్థితుల వరకు అనేక అంశాలను తడిపి చూచాడు. ఇందులో దాదాపు 74 కవితలు ఉన్నాయి. ఈ 74 కవితలు ఒకటి మరొక దానికి అనుబంధంగా కాకుండా ప్రతి ఒక్కటి కొత్త కవితగానే మనకున్నది. ఈ తెగ మురిసే మేక అనేటువంటిది నిజంగా అన్నగారు ఆల్రెడీ చెప్పారు. ఏమనంటే జడితీయగానే నాకు స్నానం చేపిస్తున్నారని ఒక మేక అనుకుంటుందట. నన్ను ఆ యాదవ మహాశయుడు ఏంది వాగుల పొంట దింపుతున్నాడు, ఎండల దింపుతున్నాడు, షెట్టు షెట్టుకు దింపుతున్నాడు, ఈయన మాత్రమేంది హాయిగా పందిరి కింద కట్టేసిండు, వేలకు నీళ్లు పెడుతుండు, వేలకు పచ్చిగడ్డేస్తుండు, నా కడుపు మంచిగా నింపుతుండు అని ఆ మేక అనుకుంటుందట. కానీ అసలు విషయం తెలియదు, ఆ తెల్లారో మర్నాడు అది బలి పశువుగా మారబోతుందని. అట్లనే ప్రతి ఒక్కరూ చైతన్యంతో లేకపోతే మనం కూడా బలి పశువు లాంటి మేకలాగా మారిపోవద్దు అనేటువంటి సందేశాన్ని పుస్తకం అందజేస్తుంది. ఇంకా వారు అంటారు, కుల రాజకీయాలు, వర్ణ రాజకీయాలు, వ్యవస్థ రాజకీయాలు చాలా ఉన్నాయి. కానీ ఆయన నినదించేది మీకోసం మా కోసం పోరాడితేనో ప్రజాస్వామికులం డెమోక్రటిక్స్ అని ఏదైతే అంటామో, మా కోసం పోరాడితేనో, జైళ్ళలో మగ్గితేనో, కుటుంబాన్ని వదిలేస్తేనో, ప్రాణాలు విడిచిపోతేనో ఓటేయం, అయ్యో పాపం అంటాం మళ్ళీ అంటూ మరి ఈనాడు ఓటు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తూ దేశభక్తుల కోసం, అట్లాగే మొన్నటికి మొన్న అండాసెల్లో మరి చనిపోయినటువంటి మానవ హక్కుల నేత గురించి కూడా చాలా గొప్పగా వారు చెప్పారు. అంతం చేసింది శరీరాన్నే, ఆలోచనను కాదు అంటాడు. నిజంగా సాయిబాబా గారు చనిపోయారని, సాయిబాబాను బంధించారని అనుకున్నారు. కానీ ఆయన ఆలోచనను మాత్రం ఏ ఆయుధము చంపలేదనేటువంటి విషయాన్ని చెప్పారు. చాలా గొప్పగా చెప్పారు. ఇక్కడ ఉన్న ఐలేన్ గిరి కూడా ఒక నెమలికన్నులు అనేటువంటి కవితలో అదే అంటాడు. యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఆయుధ ఛాయలు ఎక్కడా కనబడవు, కనబడకుండానే నువ్వు యుద్ధంలో మునిగిపోతావు అన్నట్టుగా మరి గొప్పగా చెప్పినటువంటి మీకు. అట్లాగే ప్రతి చోట అనేక విషయాలు పులి ఈ మేకల గురించి చెప్తూ ఆయనే ఈ మన అంబేద్కర్ గురించి చెప్తూ పులి ప్రవచనాలు చెబుతుంటే మేకల గుంపు ఇంకా జేజేలు కొడుతుంది. చూడండి, ఇన్ని తెలిసినప్పటికి కూడా రాష్ట్ర జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి మనం అనేక స్థితిలో దిగజారిపోతున్నటువంటి విధంగా ఉన్నప్పటికీ కూడా మరి మేకల గుంపు ఇంకా జేజేలు కొడుతున్నది. మరి నోట్ల రద్దు నుంచి మొదలుకొంటే అనేక విషయాలు కూడా ఇక్కడ మరి వారు చెప్పారు. రూపాయి పడిపోనివ్వకుండా ధరణి గురించి వ్యూహము, గమ్యము, అనేక రకాలైనటువంటి అంశాలు. ఇంకేమంటాడంటే గమ్యం సుదీర్ఘం, ప్రయాణం స్వల్పం, ద్విచక్రమైన శతచక్ర వాహనమైన ఏదో ఒక చోట ఎప్పుడో అప్పుడు ఆగాల్సిందే, నేడు కాకపోతే రేపు. ఎవరైనా మోసం చేయాల్సిన వాళ్ళు, మోసం చేస్తున్న వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్గా ఆగిపోతారని ఆశపడుతూ ఉన్నాడు. అట్లాగే వారు చాలా విషయాలు తెలియజేస్తారు. చాలా విషయాల్లో మనకు ఏమంటారంటే ఈ చివరి కవితలో ఒక గొప్ప మాట వారు తెలియజేస్తారు. చిన్న చిన్న పదాలు కూడా, చిన్న చిన్న మినీ కవితలు కూడా వాళ్ళు రాశారు. చేదు మేలు కానీ అసహ్యించుకుంటాం, తీపి చేటు కానీ ఇష్టపడతాం. మనిషిలోనూ రెండు ఉంటాయి కానీ మనకు తీపే కావాలి, వాళ్ళు ఇవ్వాలనుకున్నది అదే. అంటే చూడండి, మనకు సీటు కావాలనుకుంటాం కానీ చేదు కావాలనుకోం, కానీ వాళ్ళు మనకు సీట్ వేసే, మనకు ఆ తీపి ఇచ్చే వాళ్ళు మనల్ని చేదు వైపు మళ్ళిస్తారని చెప్తాడు. ఇంకా చాలా విషయాల్లో నీవు ఓ సన్యాసి అంటే సమస్త లోకం నవ్విపోదా, రియల్ వ్యాపారి అని మరి ఆ రియల్ ఎస్టేట్ మోసాల్ని కూడా ఖచ్చితంగా మరి ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇక దేశభక్తి ఆయన అన్నాడు, ఓకేనా. మనకు గజ్జల మల్లారెడ్డి గారు ఉంటారు. తెలుగునాట భక్తి రసం తెప్పలుగా వారుతుంది, డ్రైనేజీ స్కీమ్ లేక డేంజర్గా మారుతుంది అంటాడు. అట్లాంటి విషయాన్ని అన్నగారు చాలా చక్కగా విష్ణుప్రసాద్ గారు దేశభక్తిని ఓటుగా మలిచి మతం మత్తులో ముంచి మళ్ళీ మళ్ళీ గద్దెక్కుతుంటే ఏలికలు దైవదూతలను చాటుదామా? చూడండి ఎంత గొప్పగా ఉందో. అంటే ఈ అసహనం, మతతత్వ రాజకీయాలు, కులతత్వ రాజకీయాల్ని ఎండగడుతున్నాడు. మరి వీరు జన్మించింది సిరిసిల్ల అయినా సిద్దిపేటలో పుట్టారు, పెరిగారు, ఇక్కడే చదువుకున్నారు. మరి వారి అక్షరానికి మరి ఈ వేదిక తరపున సిద్దిపేట సాహితీ మిత్రులు, జర్నలిస్టులు, మంజీరా రచయిత సంఘం అందరి తరపున వారికి మంచి పుస్తకం తెచ్చినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఇద్దరు.